హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ వీడియోలో కార్తీక పురాణం 15వ అధ్యాయం దీపము వెలిగించుటచే ముక్తి పొందిన ఎలుక గురించి తెలుసుకుందాము. ముందుగా నా ఛానల్ని చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చివరి వరకు చూడండి. 15వ అధ్యాయము దీపము వెలిగించుటచే ముక్తి పొందిన ఎలుక. జనక మహారాజుతో వశిష్ఠ మహాముని, జనకరాజా, కార్తీక మాస మహిమ గురించి ఎంత చెప్పినను అది పూర్తి కాదు. మరొక కథను చెప్పెదను వినుము అని ఇట్లు చెప్పనారంభించారు. ఈ మాసములో హరినామ సంకీర్తనలు చేయుట, వినుట, శివకేశవుల ఆలయాలలో దీపారాధన చేయుట, కార్తీక పురాణం చదువుట లేక వినుట చేయాలి. ఆ కార్తీక శుద్ధ ద్వాదశి రోజు శ్రీ మహావిష్ణువుకు చాలా ఇష్టమైన రోజు. ఆ ద్వాదశికి హరిబోధిని అనే పేరు కూడా ఉంది. ఆ పరమ పావనమైన రోజున భక్తితో శ్రీహరిని పూజించిన వారికి అక్షయ పుణ్యము కలుగును. శ్రీమన్నారాయణుని గంధపుష్ప అక్షతలతో పూజించి ధూపదీప నైవేద్యములు సమర్పించిన విశేష ఫలము పొందుదురు. ఈ విధముగా నెల రోజులు క్రమము తప్పకుండా చేసినచో వారు దేవ దుందుబులు మ్రోగుచుండగా విమానము ఎక్కి సరాసరి వైకుంఠమునకు పోవుదురు. నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి రోజులయందు అయినా నిష్ఠతో పూజలు చేసి ఆవునేతితో దీపము వెలిగించవలెను. ఈ మహాకార్తీకంలో ఇతరులు ఉంచిన దీపము ఆరిపోకుండా చూచిన వారికి కూడా సమస్త పాపములు నశించును. దాని గురించి ఒక కథ చెప్తాను విను అని వశిష్ఠుల వారు ఇట్లు చెప్పసాగారు. పూర్వము సరస్వతీ నదీ తీరములో శిథిలమైన ఒక దేవాలయము ఉన్నది. కర్మనిష్ఠుడనే ఒక యోగి పుంగవుడు ఆ దేవాలయము వద్దకు వచ్చి కార్తీక మాసము అంతయు అచటనే ఉండవలెనని తలచి ఆ పాడుబడి ఉన్న దేవాలయమును శుభ్రముగా ఊడ్చి నీళ్లతో కడిగి పసుపు కుంకుమలతో అలంకరించి ప్రక్క గ్రామమునకు వెళ్ళి ప్రమిదలు తెచ్చి దూదితో వత్తులు చేసి 12 దీపములు వెలిగించి స్వామిని పూజిస్తూ ఎంతో నిష్ఠతో పురాణ పఠనం చేయుచున్నాడు. ఈ విధముగా కార్తీక మాసము అంతయు చేయాలని సంకల్పించాడు. ఒక రోజున ఒక ఎలుక ఆ దేవాలయంలో ప్రవేశించి నలుమూలలు వెతకి తినడానికి ఏమీ దొరకనందున అక్కడ ఆరిపోయి ఉన్న వత్తిని తినవలెనని తలచి ఆ వత్తిని నోట కరచుకొని ప్రక్కనున్న దీపము వద్ద ఆగినది. నోట కరచియున్న వత్తి చివరకు అగ్ని అంటుకొని ఆరిపోయిన వత్తి కూడా వెలిగి వెలుతురు వచ్చినది. అది కార్తీక మాసం అగుట వలనను శివాలయములో ఆరిపోయిన వత్తి వెలుగుటచే ఎలుక చేసిన దాని పాపములు అన్నీ హరించుకుపోయి పుణ్యము ప్రాప్తించినది. వెంటనే అది మానవ రూపంలోకి మారినది. ధ్యాననిష్టలో ఉన్న యోగి పుంగవుడు తన కన్నులను తెరచి చూడగా ప్రక్కనొక మానవుడు నిలబడి ఉండుట చూచి, ఓయి, నీవు ఎవ్వరు, ఎందుకు ఇక్కడ నిలబడి ఉన్నావు అని ప్రశ్నించగా అతడు ఆ యోగికి నమస్కరించి, ఆర్యా, నేను ఎలుక రూపం ధరించిన మనిషిని. రాత్రి నేను ఆహారమును వెతుకుచూ ఈ దేవాలయంలోనికి ప్రవేశించాను. ఏమీ దొరకనందున నెయ్యి వాసనలు వెదజల్లుచున్న ఆరిపోయిన వత్తిని తినవలెనని దానిని నోట కరచి ప్రక్కనున్న దీపము వద్దకు రాగా నా అదృష్టం కొద్దీ ఆ వత్తి వెలుగుచున్న వత్తిని తాకి ఆ వత్తి కూడా వెలిగినది. నా పాపములు పోయి నాకు పూర్వజన్మ లభించినది. ఓ మహానుభావ, నేను ఎందుకు ఈ ఎలుక జన్మ ఎత్తవలసి వచ్చెనో దానికి గల కారణము ఏమిటో తెలియచేయండి అని ప్రార్థించాడు. అంతటా యోగీశ్వరుడు తన దివ్య దృష్టితో చూచి, ఓయి, నీవు పూర్వజన్మలో బాహ్లిక దేశములో జైమిని గోత్రంలో జన్మించిన ఒక బ్రాహ్మణుడవు. నిన్ను అందరూ బాహ్లికుడు అని పిలిచేవారు. నీ కుటుంబాన్ని పోషించుటకు వ్యవసాయము చేస్తూ ధనాశాపరుడవై దేవపూజలు నిత్యకర్మలు మరచి శ్రాద్ధ భోజనంతో పాటు కాకులకు పిశాచాలకు పెట్టే బలిపిండాలు కూడా తినుచు వేదశాస్త్ర పండితులను తిడుతూ కాలం గడిపేవాడివి. ఆడపిల్లలను అమ్మే వృత్తి చేయుచు దానివల్ల సంపాదించిన ధనాన్ని కూడబెట్టుచు అన్ని తినుబండారములు మరియు పాలు, పెరుగు, మజ్జిగ మొదలగునవి చాలా చౌకగా కొని అత్యాశతో తిరిగి వానిని ఎక్కువ ధరకు అమ్మి అట్లు సంపాదించిన ధనము నీవు అనుభవించక ఇతరులకు దానం చెయ్యక ఆ ధనము భూస్థాపితం చేసి పిసినారివై జీవించినావు. నీ భార్యను శూద్రజాతి వారి ఇంట పనులు చేయించి పాపము మూటకట్టుకున్నావు. మరణించిన తరువాత ఎలుక జన్మ ఎత్తి పూర్వపు జన్మ పాపమును అనుభవించుచుంటివి. నేడు భగవంతుని దగ్గర ఆరిపోయిన దీపాన్ని వెలిగించినందున నీ పాపాలు నశించి పుణ్యాత్ముడువు అయితివి. దాని వలననే నీకు తిరిగి పూర్వజన్మ ప్రాప్తించినది. కనుక నీవు నీ గ్రామమునకు పోయి నీ పెరటియందు పాతిపెట్టిన ధనముతో దానధర్మాలు చేసి భగవంతుణ్ణి ప్రార్థించుకొని మోక్షము పొందమని చెప్పగా అతను యోగి చెప్పిన విధంగా చేసి ముక్తిని పొందాడు. స్కాంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య మండలి 15వ అధ్యాయం 15వ రోజు పారాయణం పూర్తి అయినది. ఈ వీడియో గనక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.